Hello guys, welcome back. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఫైనల్లీ మా dream home, మా ఇల్లులో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎట్లా ఉందో చూపిస్తాను రండి. సో పర్టికులర్గా చిన్న చిన్నవి పెట్టించుకున్నాం అన్నమాట. సో ఇది టీవీ యూనిట్. డల్ లుక్ ఉండకుండా మంచి లుక్ రావాలని చెప్పేసి ఈ గోల్డ్ కలర్ది తీసుకున్నాము. ఇది టీవీ యూనిట్ అన్నట్టు. అలాగే చిన్న చిన్న అంటే ఇప్పుడు మనము రావడంతో కీస్ అవి ఇవి పెట్టుకుంటాం కదా, దాన్ని హైడింగ్ ప్లేస్లో ఉంచినాం అన్నట్టు. ఇట్లా డోర్ రావడంతో ఇట్లా హ్యాంగ్ చేసుకునేటట్టు. మళ్ళీ ఇది ఓపెన్ చేస్తే ఇట్లా. సో ఇది సో పైన కూడా fall ceiling work total complete అయింది, ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ చూడండి ఈ ఐడల్, పర్టిక్యులర్గా ఈ విగ్రహం కోసమే ఇక్కడ లైటింగ్ అన్నది పెట్టించినాం అన్నమాట. సో ఇది కూడా ఇప్పుడు మీకు పూజ గది చూపిస్తా. ఫస్ట్ ఇది చూడండి. సో దీనికి ఇంకా హ్యాండిల్ రాలేదు, అంటే మేము చేంజ్ చేయించుకున్నాం హ్యాండిల్. సో ఇది ఓపెన్ చేసిన తర్వాత యాక్చువల్లీ ఇవాళ వస్తుందని అనుకున్నాము, రాలేదు. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామిది మొత్తం ఇట్లా గ్లాస్ దాంతో వస్తుంది. సో దాని చుట్టూ లైటింగ్ అన్నమాట. సో ఇక్కడ కింద మా మమ్మీ చెప్పింది అనమాట, ఇక్కడ కూరాడి కుండ పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఇంకా సొంత ఇల్లు కదా అని చెప్పేసి. సో దానికోసం పర్టికులర్గా కుండ పట్టేలాగా చిన్న హోల్ పెట్టించినాం అనమాట.
ఇగో అను Anu
So coming to the kitchen రండి.
అది మూత తీస్తాడు.
సో ఇది ఇది కూడా పర్టికులర్గా ఇక్కడ వాటర్ ప్యూరిఫైర్ ఉంటుంది. సో దానికోసమే ఇది ఇట్లా చేపించుకున్నాము.
జరిగినావు.
ఇక్కడ మొత్తం గ్లాస్ సెట్టింగే పెట్టించుకున్నాం. సో బ్యాక్ సైడ్ కూడా ఇదంతా గ్లాసే, దీనికి మధ్యలో కూడా గ్లాస్ వస్తుంది. సో ఇంకా ఫైనల్లీ నేనైతే ఇదే స్టెయిన్లెస్ స్టీల్ అయితే పెట్టుకున్నా. ఇది నార్మల్ స్పూన్స్ది, ఇది బౌల్స్ది, ఇది ప్లేట్స్ది. సో ఇక్కడ చూడండి, ఇది మా శ్రీకాంత్ ఐడియా, ఇది ఈ ప్లేస్లో ఇట్లా పెట్టించుకుందామని చెప్పేసి. ఇంకా యాజ్ యూజువల్ సిలిండర్కి, ఇటు ఇంకా నార్మల్ గ్రాసరీస్ పెట్టుకోవడానికి. సో ఇక్కడ కూడా గ్లాస్ తోటి క్లోజ్ చేయించిన.
సో చిన్న చిన్నగా నేను చేపించుకున్నా అని చెప్పినా కదా, చూపిస్తారండి నేను ఏం చేపించుకున్నాను. సో ఇక్కడ వాష్ ఏరియా, వాషింగ్ మిషన్కి ఇక్కడ వస్తుంది. సో అది ఉంటుంది కదా, మనం లిక్విడ్, సర్ఫ్, కంఫర్ట్ అవి పెట్టుకోవడానికి పర్టికులర్గా నేను ఇక్కడ దీనికి హ్యాండిల్ వస్తుంది. సో కట్ చేసి అయితే పెట్టినారు, ఇక్కడ ఒక హ్యాండిల్ వస్తుంది. సో ఇక్కడ సర్ఫ్, కంఫర్ట్ ఇవన్నీ పెట్టుకోవడానికి, ఇంకా పైన ఇంకా క్లాత్స్ ఆరేసుకోవడానికి ఇట్లా కొంచెం సెట్ చేసుకున్నాం అన్నమాట. సో ఇప్పుడు కబోర్డ్ చూపిస్తా. మా కబోర్డ్ వర్క్ అయిపోయిన తర్వాత ఎట్లా ఉంది అంటే అందరు అడిగారు కబోర్డ్ వర్క్స్ అయిపోయిందా అయిపోయిందా అని. సో అక్కడ కూడా చిన్న చేంజ్ చేసినాం అన్నట్టు. రండి ఎట్లా ఉందో చూపిస్తా. ఇది వా వాష్ బేసిన్ ఏరియా. యాక్చువల్లీ మేము ఇక్కడ గ్రీన్ కలర్ మ్యాట్ టోటల్ వేపిద్దాం అనుకున్నాం అనుకున్నాం కానీ ఇంకా చేసే వాళ్ళు ఏమన్నారంటే అది లైఫ్ రాదు, సో బెటర్ ఇట్లనే ఉంచుకోవడం బెస్ట్, మీరు ఖచ్చితంగా కావాలి అంటే నేను చేసి ఇస్తా అని అన్నాడు. ఇంకా ఆయన బాగుంటుంది, లైఫ్ ఉండదు, మంచి లుక్ రాదు అని అన్నారు కాబట్టి ఇంకా మేము చెప్పలేదు. సింపుల్ ఇంకా మిర్రర్ ఇక్కడ ఇది ఇది ఉంటుంది చూడండి ఇది. సో ఇది వాషింగ్ క్లాత్స్, అంటే మనం స్నానం చేసి వచ్చినాక వాషబుల్ క్లాత్స్ ఉంటాయి కదా, అది వేసుకోవడానికి ఇట్లా చేపించిన అనమాట. వాష్రూమ్ ఇక లైట్స్ అనేసిన. సో ఇది చిన్న బెడ్రూమ్ అనమాట. సో బెడ్ కూడా రెడీ అయిపోయింది, చిన్న వర్క్ ఉంది ఒకటి డిజైన్ది. ఇంకా ఇదిగోండి మళ్ళీ శ్రీకాంత్ స్టడీ టేబుల్. యాక్చువల్ అక్కడ ప్లాన్ చేసిండు శ్రీకాంత్, కానీ దారిలో అవుతుందని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నాం. చూస్తే కొంచెం హైట్ అనిపిస్తుంది, కాకపోతే ఏం హైట్ కాదు. ఇక్కడ ఇప్పుడు న్యూ మ్యాట్రస్ తీసుకుంటాం కదా, అది కొంచెం హైట్లో వస్తుంది. సో కూర్చునేసరికి ఇది ఇట్లా, మళ్ళీ ఇది ఫోల్డ్ చేసుకోవచ్చు కిందికి. కొంచెం తక్కువ ఉంది నాకు ఇప్పుడు కొత్త కొత్త కదా, అందుకే నేను ఇప్పుడు చేస్తలేను. సో కబోర్డ్స్ ఇదే యాక్చువల్ మేము ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాం. దానికి ఇంకా కొంచెం అంటే సింపుల్ లుక్ ఉందని చెప్పేసి మంచి లుక్ రావాలని చెప్పేసి ఇదిగోండి ఈ గోల్డ్ లైనే ఇట్లా డిజైన్ లాగా పెట్టించుకున్నాం. సో ఇది. So coming to the big bedroom, ఇక్కడ కూడా కబోర్డ్స్ చూపిస్తా రండి. సో ఈ కలర్ తీసుకున్నాము మంచి లుక్ రావడానికి, ఈ డిజైన్ గోల్డ్ కలర్ లైన్ తోటి. ఈ గోల్డ్ దాన్నే ఆ రూమ్ ఈ రూమ్ అలాగే టీవీ యూనిట్కి యూజ్ చేసినాం అన్నమాట. ఇక్కడ ఇది స్లైడింగ్ అన్నట్టు, ఓపెన్ డోర్స్ కాకుండా ఇట్లా పెట్టించినాము. ఈ ఈ కలర్కి గోల్డ్ కాంబినేషన్ బాగుంటుందని ఆపోజిట్గా ఇట్లా చేపించుకున్నాం అన్నమాట. సో ఇక్కడ టూ డ్రాస్ కూడా.
సో ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్, ఇది కూడా స్లైడింగ్ అన్నట్టు. ఇక్కడ గ్యాప్ తక్కువ ఉంది కదా, ఓపెన్ డోర్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా ఇది ఆలోచించుకున్నాం. అట్లాగే నేను యాక్సెసరీస్ అంటే క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, కోమ్స్ ఇట్లా ఇట్లా చేపించుకున్నాను అనమాట. దేని దానికి సపరేట్గా వేపించుకుందాం అని. ఇంకా ఇది వాష్రూమ్. సో క్లీనింగ్ వాళ్ళకు నిన్ననే పెయింటింగ్ వర్క్ ఉన్న క్లీనింగ్ వర్క్ నిన్ననే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న సెట్టింగ్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకొకటి అది వీళ్ళు వచ్చినారు. ఇప్పుడు నేను దేవుడి రూమ్ దగ్గర అది ఒకటి వెంకటేశ్వర స్వామిది వచ్చిందని చెప్పిన కదా, అది వచ్చింది, చూపిస్తారండి. కాకపోతే ఫస్ట్ డోర్స్ ఆల్రెడీ ఫిట్టింగ్ చేయడం వల్ల ఇది గ్లాస్ అన్నది పట్టలేదు. ఇక్కడ వీళ్ళకు షూ వేసుకోవడానికి ఇట్లా సిట్టింగ్ పొజిషన్ నుండి వేసుకునేటట్టు కూడా చేపించినాము. సో ఇది అన్నట్టు. సో గాయస్ ఇదిగోండి ఫిట్ చేసినారు. సో లైట్ వేసిన తర్వాత ఇదిగోండి ఇట్లా వస్తుంది.
जो आप बोले ना,
ఇది నాకు చా అంటే పెట్టించుకోవాలి పెట్టించుకోవాలి అనుకున్నా, ఫైనల్లీ పెట్టించుకున్నాం అన్నమాట.
मेरे को बोलना था ना, मैं वाइट पेंट नहीं डालता, पूरा लाइट बाहर आता।
సో ఇట్లా
नहीं डालता था उसके पीछे। वो बोलना था आपको।
సో ఫైనల్లీ ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. సో మా మమ్మీ వాళ్ళు ఇందాకనే వచ్చినారన్నమాట, పిక్ చేసుకున్నాం. నేనే రమ్మన్నా, ఇబ్బంది అవుతుంది కంచితోటి అటు ఇటు తిరగడం. సో ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అయినాం, వర్షం వర్షం కూడా స్టార్ట్ అయింది రా. సో గాయస్ చూసిర్రే కదా వీడియో. వీడియో కనుక నచ్చితే please do subscribe, like, share. Bye bye. Direct ఇంకా గృహప్రవేశం రోజు కలుద్దాం.